పంచాంగం చూసుకోవడంలో సిద్ధాంతం కంటే సాంప్రదాయానికి ప్రాధాన్యం ఉంటుంది. ధర్మశాస్త్రాలు ప్రమాణాలే, కానీ ఆయా ఆగమశాస్త్రోక్త సాంప్రదాయక నిర్ణయాలు శిరోధార్యాలు. అందుకే కొన్ని పంచాంగాల్లో ఆయా సాంప్రదాయాలనుసారం నిర్ణయాలన్నీ కూడా తెలుపుతున్నారు. ఇది మంచి పద్ధతి. ఉదాహరణకు స్మార్త కృష్ణాష్టమి, శ్రీ వైష్ణవ కృష్ణ జయంతి అని ప్రచురిస్తున్నారు. దీనివల్ల ఏ సాంప్రదాయం వారు ఆయా పండగలు రోజుల్ని జరుపుకుంటారు. అలాగే కొన్ని దివ్యక్షేత్ర పంచాంగ నిర్ణయాలు ఆయా క్షేత్రాలకే పరిమితం, కానీ అన్ని సాంప్రదాయాలకు వర్తించవు. నిర్ణయ సింధు వంటి ధర్మశాస్త్రాల్లో కూడా నిర్ణయ భేదాలు కనబడుతున్నాయి. హరిత్రయం అని దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులకు పేరు. విజయదశమి విషయంలో నిర్ణయ సింధు కర్తను కాదని కాల నిర్ణయ చంద్రికలో పూర్వాహ్నేవ పరాహ్నేవ వంటి సిద్ధాంతాలను చూసి సిద్ధాంతాన్ని పెద్దలు మార్చారు. ఇక్కడ ముఖ్యంగా మొదటి దశమి తిథికి పూర్వ నవమి వేధ ఉండకూడదు. అట్లా ఉంటే పనికిరాదు. కాబట్టి మరుసటి రోజున దశమి, ఆ రోజు ఆ మరుసటి రోజుకే ఏకాదశి జరుగుతూ వస్తుంది. ఈ ప్రామాణిక రహస్యాలను దృక్ సిద్ధాంతం వారు పాటించరు. అందుకే సిద్ధాంత నిర్ణయాలు భేదాలు విభేదాలు వస్తున్నాయి. కలియుగంలో దృక్ సిద్ధాంతం నిషిద్ధమని కొంతమంది పెద్దల నిర్ణయం అయితే, ఓ సాంప్రదాయాన్ని మనం పాటిస్తూ తేడా వస్తే పెద్దల నిర్ణయాన్ని స్వీకరించమనడం ఉత్తమం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియపరచండి, లైక్ కొట్టండి. మరిన్ని విశేషాల కోసం మీ ముందుకు రాబోతాను. సర్వేజన సుఖినో భవంతు.